తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు చెందిన మాజీ టీటీడీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి పార్టీని వీడుతున్నట్లు ప్రకటించడంపై మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గతంలో ఆరుసార్లు వేనాటి వారి సూచనల మేరకే పరసారత్నంకు సీటు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ప్రస్తుత పాలసీ ప్రకారం పార్టీ టికెట్లను యువతకు ఇవ్వడం జరుగుతుందన్నారు. వేనాటి కుటుంబాన్ని ఎప్పుడూ చంద్రబాబు విమర్శించలేదని ఆయనన్నారు. లోకేష్ను వేనాటి రామచంద్రారెడ్డి నిందించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి కూడా ఈ సమావేశంలో మాట్లాడారు.
పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు మరి తెలుగుదేశం పార్టీలో నాకు తగిన ప్రాధాన్యత లేదు, తగిన గుర్తింపు ఇవ్వడం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి నిరాదరణకు గురి అవుతున్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ విషయంలో నన్ను సంప్రదించలేదు పార్టీ అధిష్టానం అని చెప్పని ఒక బాధ వ్యక్తం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసినప్పుడు నన్ను రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఏమార్చి టికెట్ తీసుకెళ్లారు. అరవై మూడు వేలు ఓట్లతో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందంటే ఇది నిజంగా చాలా బాధగా ఉంది నాకు. టికెట్ తీసుకున్న వాళ్ళు గాలి కుదిలేశారు, టికెట్ తీసుకున్న అతను కాడిపారేశాడు. ఈరోజు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి మెండుగా ఉన్న కొందరి అలసత్వంతో పార్టీ ఓటు ఓటమి పాలవుతూ ఉంది. మరి ఇరవై నాలుగులో జరగబో ఎన్నికల్లో మాత్రం నేను ఎవరి సలహాలు సంప్రదింపులు నేను పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు కానీ వారి కుటుంబాన్ని కానీ విస్మరించాలని చెప్పని ఏ కోశాన లేదు. ఆయనే కాదు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో పనిచేసే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడికి సలహాలు సంప్రదింపులు తీసుకోవడం ఆయనకు అలవాటు. మరి ఏమైనా ఆరు సార్లు పరసారత్నం గారికి టికెట్ ఇచ్చారని కేవలం వేనాటి వారి కుటుంబం సలహాల మేరకే ఇచ్చారే కానీ మరొకరు జోక్యం లేదనేది ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులకు అంత. మరి ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు టికెట్లు తీసుకొస్తే ఈ నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించారే కానీ నేను కూడా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ టికెట్ కోసం ఆశించినా మరి పరసారత్నం గారికి టికెట్ వస్తే ఆయనతో తిరిగి ఆయన ఎన్నికయ్యేదానికి నా శాయశక్తులో నేను కూడా కృషి చేశాను. కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ నాయకులు కూడా విభేదించలేరు. మరి ఈరోజు రాష్ట్రంలో ఎంపిక విధానం ఒక ఫార్ములా ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు తీసుకున్నారు. గత నాలుగున్నర సంవత్సరం నుంచి నాయకులు, కార్యకర్తల యొక్క సూచనలతో నేను నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తే మరి కష్టం చేసిన నన్ను కూడా పక్కన పెట్టి మా ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలా, యువతని ఎంకరేజ్ చేయాలనే ఒక తలంపుతో ఫార్టీ పర్సెంట్ నలభై పర్సెంట్ యువతకి సీట్లు ఇవ్వాలనే ఒక ఆలోచన మేరకు ఆయన సూచిస్తే తెలుగుదేశం పార్టీ అధిష్టానం వర్గం కూడా దాన్ని ఆమోదించి ఈ రాష్ట్రంలో యువతకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి రాజకీయంగా వారిని పైకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా జరిగిందే కానీ సీనియర్లైన మాలాంటి వాళ్ళని కూడా విస్మరించారని చెప్పని మేము కూడా బాధపడడం లేదు. మరి పెద్దలు వేనాటి రామచంద్రాయుడు గారు నారా లోకేష్ బాబు గారిని యువ నాయకుడిని నిందించడం మాకంతా కూడా బాధగానే ఉంది. ఆయన ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలకి ఒక భరోసా ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు. ఈ రాష్ట్రంలో యువతకు ఒక స్ఫూర్తినిచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు. ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఒక గుర్తింపు, ఒక గౌరవం ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. దానికి ఉదాహరణే మా యువ నాయకులు సతీష్ రెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎప్పుడు ఆయన మెసేజ్ పెట్టినా నారా లోకేష్ బాబు గారు స్పందించడం, సతీష్ రెడ్డి గారి నాయ లాంటి నాయకత్వాన్ని కూడా బలపరచాలని ఆయన్ని ఆశీర్వదించడం కూడా జరుగుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితులు ఉంటే తెలుగుదేశం పార్టీలో మరి పెద్దలు చంద్రబాబు గారు ఎందుకు ఆయన కుమారుడు మాట వింటున్నాడో లేకపోతే మరొకరితో హామీ ఇచ్చాడో నేను పార్టీలో పార్టీ మారుతానని చెప్పని తెలియదు. కానీ ఈరోజు కార్యకర్తలకు అందరూ కూడా బాధపడుతూ ఉండరు. ఏం జరిగిందని మీరు కినుక ఊహిస్తారు. నేను అనేక సార్లు కలిశాను. రిపోర్ట్లను బట్టి నేను క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తానని చెప్పని అనేక సందర్భాల్లో ఆయన తెలియజేశారు. ఒక సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా అదే పాలసీ ఉపయోగించి మొదటి లిస్టు తొంభై నాలుగు అభ్యర్థుల్ని ప్రకటించినప్పుడు కూడా తదుపరి ఒక వాయిస్ మెసేజ్ కూడా పంపించి నేను అన్ని సర్వేలు జరిపించి ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారం నేను క్యాండిడేట్లను డిక్లేర్ చేశాను. కాబట్టి మీరు కూడా కలిసిమెలిసి పనిచేయండి, అభ్యర్థులను గెలిపించుకోండి అని చెప్పి ఆయన ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఒక పాలసీలో పోయాడు. నాయకుల్ని సంప్రదించి టికెట్లు ఇస్తే ఒక నాయకుడికి ఇష్టం ఉంటుంది, ఇంకొక నాయకుడికి ఇష్టం. మంచి సహాయ సహకారాలు అందించావు, తప్పకుండా నేను నీకు రాజకీయంలో నేను సహాయం చేస్తానని చెప్పని కూడా మాటిచ్చారు. మరి అంతేకాదు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వాళ్ళని ఎలాంటి ఇబ్బందులకి గురి చేయకుండా ఆయన శ్రీ చెంగాళమాత పరమేశ్వరి చైర్మన్గా ఉంటే నేను ఒక్క సంవత్సరం ఎమ్మెల్యే వరకు ఉన్నా కానీ, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఉన్నా కానీ ఆయన పీరియడ్ అయ్యే వరకు ఆయన చైర్మన్గా కొనసాగేదానికి నేను ఎలాంటి ఆటంకాలు కల్పించలేదు. ఆయనే చైర్మన్గా ఉన్నాడు. మా ప్రభుత్వం, నేను శాసనసభ్యుడిగా ఉన్నా ఆ రోజు కావాలంటే మేము మార్చి ఉండొచ్చు. అయినా రాజకీయ కుటుంబం పెద్ద కుటుంబం, మా నాయకులు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా, నన్ను ఎన్ని దుర్భాషలు ఆడినా మా నాయకులు వాళ్ళకి సర్ది చెప్పి ఆయన టర్మ్ అయ్యే వరకు ఆయన చైర్మన్గా కొనసాగించాను. మరి ఈరోజు అధిష్టాన వర్గం నాకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది సత్య దూరం అని చెప్పని నేను భావిస్తున్నాను. ఆరు సార్లు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒకే వ్యక్తికి టికెట్లు ఇచ్చి టికెట్లు తీసుకొచ్చి ఆయన గెలుపోవడంలో ఇది సహజం ఎవరికైనా సరే. మరి పరసారత్నం గారికి అన్నిసార్లు టికెట్ ఇచ్చే బాధ్యత తీసుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట మీద నమ్మకంతో ఇన్నిసార్లు టికెట్ ఇచ్చారంటే మరి ఆయన గౌరవించినట్ట లేకపోతే అవమానించినట్ట ఒకసారి కార్యకర్తలు కానీ ఆయన కూడా ఆలోచించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఎక్కడ జరిగింది? ఒక నాయకుడు చెప్తే ఎన్నిసార్లు టికెట్ ఇచ్చేది, ఒక కుటుంబం చెప్తే ఎన్నిసార్లు టికెట్ ఇచ్చేది. మరి ఒక్కసారి ఆయన ప్రజా అభిప్రాయం ప్రకారం మరి కార్యకర్తల మనోభావాల ప్రకారం నేను టికెట్లు ఇచ్చానని చెప్పని తేటతెల్లం చేసిన నారా లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని నిందించడం మానుకోవాలని. ఇప్పుడు కూడా పోయి అయింది ఏం లేదు. పెద్ద ఆయన ఒకసారి ఆలోచించుకొని గతంలో తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా నాయకత్వం వహించాడో తిరిగి అదేవిధంగా నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారి గెలుపు కోసం ఆయన నాయకత్వం వహించి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించేదానికి మాకెవరికి అభ్యంతరం లేదు, కార్యకర్తలు కానీ నాయకులు కూడా అని మనవి చేసుకుంటూ మరి అభాండాలు వేసి పార్టీ ప్రతిష్టను, చంద్రబాబు గారి ప్రతిష్టను, లోకేష్ బాబు గారి ప్రతిష్టని దిగజార్చొద్దని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
వేనాటి రామచంద్రారెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వారి విజ్ఞతగా వదిలేస్తున్నాను వదిలేస్తున్నాం. కానీ తెలుగుదేశం పార్టీలో వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడులో సట్టి ప్రకాశం గారి విజయోత్సవ సభలో, విజయోత్సవ ర్యాలీలో వేనాటి రామచంద్రారెడ్డి గారి సోదరులు వేనాటి మునిరెడ్డి గారు ఆ ర్యాలీలో కలుసుకొని అప్పటి నుంచి వేనాటి సోదరులు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ వేనాటి మునిరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఒకటి వరకు వారే నాయకత్వం వహించి వారి కనుసన్నల్లోనే తెలుగుదేశం పార్టీ నడుస్తూ వచ్చింది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎనభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా వేనాటి మునిరెడ్డి గారికి, తరువాత వారి సోదరులు వేనాటి రామచంద్రారెడ్డి గారు చెప్పినటువంటి, సూచించినటువంటి అభ్యర్థికే చంద్రబాబు ఎన్టీ రామారావు గారు కానీ, వారి మరణాంతరం చంద్రబాబు నాయుడు గారు కానీ బీ ఫారములు ఇస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు వేనాటి కుటుంబం ఈ అన్ని ఎన్నికల్లో కూడా నాయకత్వం వహించి, సారథ్యం వహించి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అందరూ ఇతర నాయకులు, కార్యకర్తలు వాళ్ళతో కలిసి పనిచేశారు, పనిచేశాము, ఎక్కడా కూడా విభేదించలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా వేనాటి రామచంద్రారెడ్డి గారిని అగౌరవపరచడం కానీ నొప్పించడం కానీ చేయలేదు. వేనాటి మునిరెడ్డి గారిని చాలా ప్రత్యేకంగా చూసేవారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మంచి నాయకుడు, ఆయన మాటకు ప్రత్యేకమైన విలువ ఉండేది. మరి ఆ విధంగా ఒకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచిస్తే వేనాటి కుటుంబానికి చాలా మర్యాద ఇచ్చారు, చాలా గౌరవం ఇచ్చింది పార్టీ. వాళ్ళ కనుసన్నల్లోనే పార్టీ నడిచింది. ఉదాహరణకు వేనాటి మునిరెడ్డి గారికి నెల్లూరు ఉమ్మడి జిల్లా తెలుగుదేశం నెల్లూరు ఉమ్మడి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియామకం చేయడం జరిగింది. అదే సమయంలో వేనాటి మునిరెడ్డి గారిని, కీర్తిశేషులు వేనాటి మునిరెడ్డి గారిని ఎన్డీసీసీబీ చైర్మన్గా నియమించడం కూడా జరిగింది. దరిమిళ వేనాటి రామచంద్రారెడ్డి గారిని జడ్పీ చైర్మన్ ఎన్నికకు ఎంపిక చేసి ఎంపిక చేయడం జరిగింది. సూళ్లూరుపేట జెడ్ మండల జడ్పీటీసీగా గెలుపొంది దురదృష్టవశాత్తు ఒక్క ఓటు తగ్గినందువలన వేనాటి రామచంద్రారెడ్డి గారు జడ్పీ చైర్మన్గా కాలేకపోయినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధపడి పడిన సందర్భం. తరువాత రెండు వేల పద్దెనిమిది ఆఖరులో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా వేనాటి రామచంద్రారెడ్డి గారిని గుర్తించి, ఆయన నాయకత్వాన్ని గుర్తించి టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా వారికి ఇచ్చి ఆదరించారు. ఎన్నో పదవులు, ఎన్నో అధికారాలు వారికి వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. వారు కొన్ని కారణ వారి వారి యొక్క వ్యక్తిగత కారణాల వలన కొంతకాలంగా పార్టీలో చురుగ్గా పాల్గొన పోయినప్పటి నుండి, అనగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై తర్వాత వారి అన్నకుమారుడైన వేనాటి సతీష్ రెడ్డిని సతీష్ రెడ్డికి
హలో,
తిరుపతి జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి నెలవ సుబ్రహ్మణ్యం గారిని ఇన్ఛార్జిగా నియమించి ఇద్దరిని కలిసి నియోజకవర్గంలో పనిచేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నాతోనే చెప్పారు. ఆ విధంగా వేనాటి కుటుంబానికి ప్రతి దగ్గర కూడా ప్రత్యేకమైనటువంటి విలువ ఇచ్చారు అనే మాట వాస్తవం, యథార్థం.
ఏంది?
ఇప్పుడు కూడా వేనాటి రామచంద్రారెడ్డి గారికి ప్రత్యేకమైన స్థానం ఉంది తెలుగుదేశం పార్టీలో.
సరే, బొమ్మను చిన్న కూడా బొమ్మను
ఆయన నాయకత్వాన్ని ఎవరూ కూడా
చిన్న రమ్మను.
విస్మరించలేదు. అయినా ఆయన తీసుకున్న నిర్ణయం మాకందరికీ బాధాకరం. అయినప్పటికీ వారు మరొకసారి పునరాలోచించుకొని తన సొంత గూడైన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వారు నాయకత్వం వహించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా సమయం ఉంది నిర్వహించమని వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.